విలేకర్స్ ఇక్కడ ఉంటుందా?
నువ్వు ఫోటోలు తీ.
ఎంతమంది అమ్మ మీ కుటుంబంలో? ఇద్దరేనా?
రచించురా కరెక్టా?
కొద్దిగా జరగండి మీరు.
ఓకేనా?
ఎంతమంది అమ్మా మీ ఇంట్లో? ముగ్గురా?
అడుగు.
అదేవిధంగా
ఒక అధ్యక్షుడు ఆయన.
Dealers association.
వచ్చిన అధికారులందరికీ మరియు ప్రజలందరూ అందరికీ నా యొక్క నమస్కారాలు. తెలంగాణ ప్రభుత్వం ఇది కొత్తగా ఇది మంచి మంచిగా ప్రవేశపెట్టింది. ఈ పంపిణీ కార్యక్రమం అనేది ఇది చాలా గొప్ప విషయం. దీని అందరూ మంచి సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ ఈ కార్యక్రమం గురించి ఎంపీ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
వెనక పక్కన ఖాళీ చేసి కొంచెం ముందే ఏంటండి, ఇటు అంత ఖాళీగా ఉన్నా. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాల్లో భాగంగా మరి ఎన్నో ఏళ్ల తరబడి నిరుపేదలు, తెల్ల రేషన్ కార్డు గల వాళ్ళు దొడ్డు బియ్యం తీసుకుంటూ వండుకోవడానికి ఇబ్బంది పడుతూ చాలా సమస్యల్ని ఆరోగ్యరీత్యా ఎదుర్కొంటున్న ఈ తరుణంలో మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు చక్కటి నిర్ణయం తీసుకొని తెల్ల రేషన్ కార్డు కలిగిన, ఆహార భద్రత కార్డు కలిగిన అందరికీ కూడా సన్న బియ్యాన్ని పంపిణీ చేయాలని చెప్పేసి యావత్ తెలంగాణ వ్యాప్తంగా అన్ని రేషన్ షాపుల చౌక దుకాణాల్లో ఈ యొక్క తెల్ల రేషన్ కార్డులు ద్వారా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని నిన్న ప్రారంభించారు. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున మన మండల వ్యాప్తంగా పైలట్ కింద ఈరోజు గౌరవ పినపాక శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర గారి చేతుల మీదుగా మన మల్లారం రేషన్ షాప్ నందు ఈరోజు జగ్గారం గ్రామంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించుకున్నాం. ఇది చాలా సంతోషకరమైన వార్త. చాలా ఏళ్ల తరబడి ఇబ్బంది పడుతున్నారు, దొడ్డు బియ్యం తినలేక వాటిని వేరు వేరు రకాలుగా ఉపయోగించుకోవడం వల్ల, ఒకవేళ అదే దొడ్డు బియ్యం తినడం వల్ల చాలా రకాల ఆరోగ్య సమస్యలు రావడం, ఆసుపత్రుల పాలవడం, డబ్బు వృధా ఖర్చులు కావడం, ఇవన్నీ వీటన్నిటికి కూడా స్వస్తి పలికే విధంగా ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని మన ముందుకు తీసుకొచ్చి మన ముందు ప్రారంభించినటువంటి గౌరవ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర గారికి మన మండల వ్యాప్త ప్రజానీకం తరఫున, మండల ప్రజా పరిషత్ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ thanks, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
చాలా ఆనందంగా ఉందండి మాకు. బాగా అట్లే ఇయ్యాల.
దొడ్డు బియ్యం ఇస్తే మంచిదా, సన్న బియ్యం ఇస్తే మంచిదమ్మా?
సన్నయే మంచిదండి.
Thank you.
ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చిండు, మాకు చాలా సంతోషం అండి. మా ఎమ్మెల్యే గారు ఇచ్చారు.
ఈ రోజున ఇంకొక విషయం, ఎండాకాలం ఇది. ఇప్పటికే నియోజకవర్గ స్థాయిలో రివ్యూ సమావేశం పెట్టాను. ఈ యొక్క పినపాక మండలంలో ఇరవై మూడు గ్రామ పంచాయతీల్లో మొత్తం ఎన్ని గ్రామాలు? అరవై నాలుగు అరవై నాలుగు గ్రామాలు. మన పినపాక మండలంలో ఇరవై మూడు గ్రామ పంచాయతీలు, అరవై నాలుగు గ్రామాలు ఉన్నాయి. మార్చి పదవ తారీఖున అధికారులందరితో రివ్యూ సమావేశం పెట్టి రివ్యూ సమావేశం పెట్టి ఎండాకాలంలో ఏ గ్రామంలో కూడా నీటి ఎద్దడి రావద్దు, అన్ని ఏర్పాట్లు జాగ్రత్త పెట్టుకోండి, వాటర్ ట్యాంకులు పెట్టుకోండి, మెకానికలు పెట్టుకోండి, గ్రామ panchayat secretary, special officer, M P D O, M P O team అంతా, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, ఇన్ఫ్రా అధికారులు, గ్రిడ్ అధికారులు అందరూ కూడా అందుబాటులో ఉండాలి. ఈ ఎండాకాలంలో ఎవరు కూడా నీటి ఎద్దడి రావద్దని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మన జిల్లా కలెక్టర్ గారికి ఈ ఎండాకాలంలో నీటి ఎద్దడి నివారణ చేయడానికి, నీటి ఎద్దడి ఎక్కడ రాకుండా డబ్బులు కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఎవరికైనా నీటి సమస్య వస్తే ఊరుకునేది వెంటనే తెలియజేయండి. ఎంపీడీఓ గారు ఉన్నారు, మీ టీం అంతా కూడా అలర్ట్ కండి. మన మీటింగ్ పెట్టాను పదో తారీఖు, మళ్ళీ రేపు కూడా పెడుతున్న పినపాక మండలంలో. ఎవరికి ఎండాకాలంలో ఈ ఏప్రిల్ నెల, మే నెల వర్షాలు పడే వరకు నీళ్ళ సమస్య అనేది రావద్దు. ఏది వచ్చినా డబ్బులు ఇవ్వడానికి మీ ఎమ్మెల్యేగా నేను సిద్ధంగా ఉన్నాను, మన ప్రభుత్వం సిద్ధంగా ఉంది, మన ముఖ్యమంత్రి కలెక్టర్ గారు డబ్బులు ఇచ్చినారు. ఎట్లా వీలుంటే అట్లా ఎట్లా వీలుంటే అట్లా మంచినీటి ఎద్దడి నివారించి మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పేసి అధికారులకు ఈ వేదిక మీద నుంచి నేను తెలియజేస్తా ఉన్నాను. రేపు కూడా మండల పరిషత్ మండల మండల పరిషత్తులో మూడు గంటలకు అందరినీ పిలవండి. రేపు కూడా మంచినీళ్ళ మీద రివ్యూ పెడుతున్నా, ఎక్కడ సమస్య ఉంటే తెలియజేయండి. వెంటనే నీళ్ళ సమస్యను పరిష్కారం చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీ ఎమ్మెల్యేగా నేను సిద్ధంగా ఉన్నా, మన అధికారులు కూడా సిద్ధంగా అందుబాటులో ఉంటారనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. అదే సందర్భంలో ఈ రోజున కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ ఈ రోజు ముప్పై మంది మన ఆడబిడ్డలకి, మన అక్కలకు, చెల్లెలకి ముప్పై మందికి ముప్పై లక్షల మూడు వేల నాలుగు వందల నలభై రూపాయలు ఇప్పుడు చెక్కుల పంపిణీని కూడా మనం చేసుకోబోతున్నాం. ఇప్పటి వరకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఎన్ని ఎన్నుకున్నటువంటి, మీరు గెలిపించిన మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మండలంలో ఇప్పటి వరకు నూట పది మందికి ఒక కోటి పది లక్షల పన్నెండు వేల రెండు ఏడు వందల అరవై రూపాయలు ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా ఇవ్వడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భం మీ అందరికీ తెలియజేసుకుంటూ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల్ని పంపిణీ కార్యక్రమం చేయవలసిందిగా ఎంఆర్ఓ గారికి చెప్తా ఉన్నాను. Thank you. అందరూ.
ఇది జల పథకం కొత్త ఇది పోయింది, పాత గవర్నమెంట్లో పోయి కొత్తది వచ్చింది. అది రేపు ఈ మొన్ననే కదా అసెంబ్లీలో జరిగింది. ఇందిరా గిరి జల వికాస పథకం వచ్చింది. అందులో అందరికీ బోరు, మోటార్, త్రీ ప్లస్ కానీ దరఖాస్తు పెట్టుకోవాలి. వేసారుగా, అందులోనే ఇది యాడ్ అవుతుంది, అందులోనే ఇది వస్తుంది. బోర్ వేసిన కరెంట్ వస్తుంది, ఆ స్కీమ్లో వస్తుంది. నేను చేసి పెడతాను, నేను చేసి పెడతాను. ఇవన్నీ చెక్ చెక్ డ్యాములు వర్షాలు వస్తాయి. గవర్నమెంట్ పని ఏంటంటే వాళ్ళు రావాలా, చూడాలా, సర్వే చేయాలా.